Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
విధి ఆడిన వింత నాటకంలో ఓ కుటుంబం రోడ్డున పడింది. గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షానికి కరీంనగర్లోని బోయవాడకు చెందిన లైన్ మల్లేశం ఇల్లు మొత్తం ఒక్కసారిగా కూలిపోయింది.
బయటకు పోతున్నాం, చప్పుడు వచ్చింది, భయపడి బయటకు పోయినాం. పోయే వరకు పడేళ్ళు అని పడ్డది. బోలు తోముతా, బట్టలు పిండుకుంటా ఇళ్ళల్లో ఇదే పని. ఇద్దరు పిల్లలు, తండ్రి లేడు. నేను వాళ్ళని సాదుకుంటా, ఈ పిల్లలను సాదుకుంటా, కష్టపడుతుంటా సార్ నేను.
విధి ఆడిన వింత నాటకంలో ఓ కుటుంబం రోడ్డున పడింది. గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షానికి కరీంనగర్లోని బోయవాడకు చెందిన లైన్ మల్లేశం ఇల్లు మొత్తం ఒక్కసారిగా కూలిపోయింది. కొంచెమైతే ప్రమాదం నెలకొనేది. వాళ్ళిద్దరి పిల్లలు కూడా ఆ ఇల్లు కూలిపోయిన సందర్భంలో తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళు హుటాహుటిన ఇంట్లో నుంచి వెళ్ళి పరుగులు పెట్టారు. అసలైంది ఇల్లు ఎప్పుడు కూలింది, ఎలా జరిగిందనే విషయాన్ని ఆ కుటుంబ సభ్యులతోని మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు చాలా చోట్ల ఇల్లు కూలిపోయాయి. ఇంట్లో వారు వీధిన పడ్డ పరిస్థితి నెలకొంది. విధి ఆడిన వింత నాటకంలో మాత్రం ఈ కుటుంబం రోడ్డున పడింది. ప్రస్తుతం మనం కరీంనగర్లోని బోయవాడలో గల లైన్ మల్లేశం ఇంటి దగ్గర ఉన్నాం. చూడొచ్చు మనం ప్రస్తుతం విజువల్స్లో. నిన్న పదకొండు గంటల ప్రాంతంలో, ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ప్రాంతంలో వర్షం పడుతున్న సమయంలో ఈ ఇల్లు మొత్తం కూలిపోయింది. అంటే ఇక్కడ ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు పిల్లలు కూడా ఇక్కడనే ఆడుకుంటున్నారు. ఇక్కడే వాళ్ళ మిసెస్ కర్రీ కూడా వండుతుంది. ఒకేసారి ఇల్లు కూలడంతో అంటే కొన్ని పెడ్డలు కూడా వాళ్ళ మీద పడ్డాయి, చిన్న చిన్న గాయాలు కూడా అయ్యాయి. మొత్తం ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో. ఇక్కడ ఇది కిచెన్, ఈ కిచెన్ లో గ్యాస్ పోయి అదేవిధంగా ఈ యొక్క బిందె మొత్తం ఖరాబ్ అయిన పరిస్థితి నెలకొంది. దాంతో పాటు ఆ ఇంట్లో ఉన్న సామాన్లు కూడా చిందరవందరగా పడిపోయాయి. మొత్తం గోడ కూలిపోయి వాళ్ళ ఇంటిల్లి పాది కూడా దెబ్బలు తాకిన సిచ్యువేషన్ ఉంది. మొత్తం వాళ్ళైతే నిన్న రాత్రి మొత్తం భయంతో భయం భయంతో బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి నెలకొంది. మనతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న మల్లేష్ గారు, అసలు ఇది ఏం జరిగింది, ఎప్పుడు కూలింది, అంటే మీరు ఏమైనా అధికారులకు చెప్పారా, మీరు ఏం పని చేస్తారు?
మేము మా పని అండి రజకులం రజకులం మేము చాకలి పని చేసి బట్టలు పిండి బతుకుతాం. అది పక్క పొంటి తవ్వ వరకు అది కూలింది సార్.
అంటే పక్క పుంటలు ఎవరు తవ్విర్రు? అది అంటే అంతకుముందు గోడ ఏమన్నా మీకు బీటలు వారికి కనబడ్డదా?
పని వాళ్ళే సార్. ఈయన తవ్వ వరకే బీటలు వచ్చింది అంతే.
ఓకే, చెప్పండి అమ్మ, అసలు ఇది ఈ ఇల్లు మీరు ఈ ఇంట్లో ఎప్పటి నుంచి ఉంటారు, ఈ ఇల్లు ఎప్పుడు కట్టారు, ఇది కూలినప్పుడు మీరు ఇందులోనే ఉన్నారా?
ఇంట్లోనే ఉన్నాం సార్. ఇక్కడ బయటకు పోతున్నాం, సప్పుడు వచ్చింది, భయపడి బయటకు పోయినాం. పోయే వరకు పడేళ్ళు అని పడ్డది. మేము నలభై ఏళ్ళ నుంచి ఉన్నాం ఇక్కడ. మా అత్తమామ సంపాదించిన జాగాలని నేనే కట్టిన ఇల్లు ఇది. నేను కట్టిన ఇల్లే. గట్ల ఆయన వచ్చి అది జేసీబీ తోటి మొత్తం కింద తీసిండు, పునాది తీసి తీసి పడతాడు చేసిండు. పదిసార్లు పోయినాం ఆయన దగ్గరికి. పోతే వస్తా వస్తా చూస్తా చూస్తా అన్నట్టు రానేలేదు, చేయనేలేదు. అది సంగతి. నేను
అంటే మీరు ఏం పని చేస్తారు, మీ వృత్తి ఏంటిది?
బట్టలు పిండుకుంటా సార్, నేను బోలు తోముతా, బట్టలు పిండుకుంటా ఇళ్ళల్లో. అదే పని. ఇద్దరు పిల్లలు, తండ్రి లేడు. నేను వాళ్ళని చదువుకుంటా, ఈ పిల్లలను చదువుకుంటా, కష్టపడుతుంటా సార్. నేను పొద్దున ఐదు గంటలకు లేచి సాయంత్రం ఐదు గంటల దాకా చేసుకుంటూనే ఉంటా సార్ నేను.
కూలినప్పుడు ఇంట్లో మీరే ఇంట్లో ఎవరైనా ఉన్నారు ఇప్పుడు?
పిల్లలు ఉన్నారు. అప్పుడే చప్పుడు వస్తుందని బయటకు పోయినరు. మేము పనికే పోయినాం ఇద్దరు.
ఎవరికైనా దెబ్బలు తాకినాయా, చిన్న ఏమైనా గాయాలైనాయా?
కొంచెం కొంచెం భయపడ్డాడు బాగా.
చెప్పండి అమ్మా, అంటే ఇప్పుడు ఇది కూలినప్పుడు మీరు ఇందులోనే కర్రీ వండుతురా?
హ్మ్. ఇక్కడనే ఉన్నా ఏం కాదన్న వాళ్ళు వర్షం తగ్గినాక బయటకు పోయిర్రు. బయటకు పోయిన సౌండ్ వచ్చినా మేము కూడా బయటకు వెళ్ళాం.
అంటే మీ ఇద్దరు పిల్లలు కూడా ఇందులోనే ఉన్నారా?
ఆ! ఇందులోనే ఉన్నారు. సౌండ్ కాగా సౌండ్ అవుతుందని బయటికి వెళ్ళారు.
ఇప్పుడు మీరు కూలిన తర్వాత మరి మీరు మెల్ల ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? నిన్న నైట్ నుండి ఎక్కడ ఉన్నారు?
ఆ! వేరే చుట్టాల వాళ్ళ ఇంట్లో పోయినా నైట్. అక్కడ ఇప్పుడు వచ్చిన అక్కడ నుంచి.
ఇప్పుడు మీకు ఎందరు పిల్లలు?
ఇద్దరు పిల్లలు.
స్కూల్కి వెళ్తారా? అంటే ఇది మీకు ఆల్రెడీ ఏమైనా మీకు ఇంటిమేషన్ వచ్చింది అంటే మామూలుగా గోడలు బీటలు వారినట్టు మీరు ఏమైనా గ్రహించారా, లేకపోతే సడన్ గా కూలిపోయిందా?
సడన్ గా ఇట్లా పోయికాన్నే ఉన్నా సడన్ గా సౌండ్ వస్తుందని పిల్లలు బయటకు పోయిర్రు. మరి ఇంట్లోకి వస్తారు కావచ్చు సడన్ గా బయటకు పోయినాం. బయటకు పోయి మేము ఆడనే ఉన్నాం, సౌండ్ వచ్చింది.
ఓకే ఓకే.
లేకపోతే అందరం పడుతుంటిమి.
ఇప్పుడు పోయి ఇల్లు కూలిన తర్వాత మీరు ఏమైనా అధికారులకు ఏమైనా కంప్లైంట్ చేస్తారా ఇట్లా అయిందని?
చేసిన.
ఏమన్నారు అధికారులు, ఏమన్నారు?
అత్తమన్నారు, కంప్లైంట్ ఇచ్చినాం. ఇంకా రాలే ఇంత, మళ్ళీ అత్త అన్నారు, చూసిపోయారు. మళ్ళీ రేపు అత్తమమ్మ అని పోయారు. నైట్ ఇంట్లో ఉండకుర్రు అని చెప్పారు. ఎక్కడ
చెప్పండి అమ్మా, అంటే మీకు ఎంతమంది కొడుకులు, వాళ్ళకైనా పెళ్ళిళ్ళు అయినాయా?
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు సార్. ఒక కొడుకు పెళ్ళయింది, ఒక కొడుకు కాలేదు. చిన్న కొడుకు పెట్రోల్ పంపులో చేస్తాడు, పెద్ద కొడుకు ఇద్దరు చిన్న పిల్లలు.
ఓకే.
నేనే పని చేసుకుంటూ వాళ్ళు మనిషికి పని చేసుకుంటూ బతుకుతాం. ఏం లేదు సార్, లేకనే ఇల్లు కట్టుకోలేదు సార్ మేము. అందరు కట్టుకున్నారు చుట్టుపక్కల, కానీ పైసలు లేకనే మేము కట్టుకోలేదు. దానివల్లనే గిట్ల అయిపోయింది.
ఇప్పుడు మీకు మీకు ఏం మీకు ఏ ప్రభుత్వం నుంచి ఏం సాయం కావాలని కోరుకుంటున్నారు?
ఇందిరమ్మ ఇక ఏం సాయం చేస్తారో మీరు, ఏం సాయం చేస్తారో వాళ్ళందరికీ చెప్పినాం. అక్కడ నిన్న కమలాకర్ సార్కి కూడా చెప్పమని చెప్పిన, ఆయన దగ్గర ఉండేట ఆయనకు ఏం చెప్పిండో ఆయన, ఇంకెవరు కూడా రాలేదు, ఏం చెప్పలేదు.
ఏం చెప్తారు?
ఇప్పుడు మొత్తం ఇంట్లో సామాన్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయా?
మొత్తం పోయినాయి సార్, సామాన్ మొత్తం పోయినాయి. పప్పులు, ఉప్పులు, బియ్యం అన్నీ అందులో పడిపోయినాయి, ఏం లేవు.
మరి మీరు నైట్ ఎట్లా ఎక్కడ తిన్నారు మరి అన్నం?
ఈ చుట్టాల ఇళ్ళలోనే తిన్నాం. అందరం వెళ్ళిపోయినాం. తాళం వేయమన్నారు, వేసి బయటకు వెళ్ళిపోయినాం. ఎవరు లేరు. చుట్టాల ఇళ్ళల్లో ఉన్నాం రాత్రి, ఇప్పుడు వచ్చినాం.
ఇప్పుడు మీరు నిన్న పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు భయం భయంతోనే ఉంటారు.
భయంతో ఇంట్లోకి రాని అద్దు, అది కూడా పడుతుందని భయంతో బయటకు పోయినాం సార్.
సో చూసారు కదా, ఇది పరిస్థితి. మొత్తానికైతే లైన్ మల్లేశం ఇల్లు మాత్రం నిన్న పదకొండు గంటల ప్రాంతంలో కూలిపోవడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం మాత్రం భయాందోళనకు గురైంది. ఇంటి నుంచి వెళ్ళి బయటికి వెళ్ళారు. అంటే ఏ క్షణం ఆదమరిచినా కూడా ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడనే ఆడుకుంటున్న సిచ్యువేషన్. వాళ్ళ భార్య ఇక్కడ కర్రీ వండుతుంది. ఈ క్రమంలో ఒక్కసారిగా కూలిపోవడంతో చిన్న పిల్లలు కూడా కొంచెం గాయాలయ్యాయి. వాళ్ళది నిరుపేద కుటుంబం. వాళ్ళు ఓన్లీ వాళ్ళ వృత్తినే, అంటే చాకలి వృత్తిని నమ్ముకొని కుటుంబ పోషణ చేస్తున్నారు. వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ డాడీ కూడా చనిపోయాడు. వాళ్ళకి ఇద్దరు కొడుకులైతే వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరు కొడుకులు కాయ కష్టం చేసి వాళ్ళ పిల్లలను ఇదే ఇంట్లో గత నలభై సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ క్రమంలో రెండు రోజుల నుంచి వస్తున్న భారీ వర్షానికి మాత్రం ఇల్లు కూలడంతో మాకు మాకు దిక్కెక్కడా, మాకు ఆధారం ఎక్కడా అని వాళ్ళు మాత్రం కంటతడి పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా కొంచెం అధికారులు స్పందించి మాకు ఇందిరమ్మ ఇళ్ల ద్వారా మాకు డబ్బు ఒక సింగిల్ బెడ్రూమ్ ఇవ్వాలని కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా కొంచెం అధికారులు వచ్చి మాకు సహాయం చేయాలా, లేకపోతే మా బతుకు ఎట్లా అని మాత్రం వాళ్ళు కన్నీరు పెడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. కెమెరా పర్సన్ కార్తీక్తో శ్రీనివాస్, SumanTV, karimnagar.